त्वदेतान्यन्यो విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు భయం స్యామ పతయోరయీణాम्. स नो बन्धुर्जनिता स विधाता धामानि वेद भुवनानि विश्वा यत्र देवामृतमानशानास्तृतीये धामन्नध्यैरयन्त. ఆగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ योऽध्यस्मज्जुहुराणमेनो భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమ.
ఇది స్తుతి ప్రార్థనోపాసన మంత్రాః. ఒకసారి అందరూ చెప్పండి భగవంతుని లక్షణాలు. పరమాత్మ, సచ్చిదానంద స్వరూపుడు, నిరాకారుడు, సర్వశక్తిమంతుడు, న్యాయకారి, దయాళువు, అజన్ముడు, అనాది, అనంతుడు, నిర్వికారుడు, అనుపముడు, సర్వాధారుడు, సర్వేశ్వరుడు, సర్వాంతర్యామి, అజరుడు, అమరుడు, అభయుడు, నిత్యుడు, పవిత్రుడు, సృష్టికర్త.
పరమాత్మ సచ్చిదానంద
అతనినే ఉపాసించవలెను. ఇది ఇటువంటి లక్షణాలు కలిగిన పరమాత్మ తత్వాన్ని ఉపాసించమని వేదమాత చెప్తోంది. మరి లక్షణాలు తెలుసుకొని వాటిని మనము అనుభూతి చెందడానికి ప్రయత్నం చేయాలి. కనుక ఆధ్యాత్మికం అంటే చాలా రహస్యమైనటువంటి ప్రయాణం. ఎవ్వరికీ ఏమీ తెలియదు ఎక్కడికి పోతున్నామో, దానివల్ల వచ్చేది కూడా ఏమీ కనిపించదు. అనుభవైక వేద్యము అంటారు. అంటే అనుభవించి మాత్రమే తెలుసుకోగలుగుతాం. ఒకరికి చూపించలేము, ఒకరికి ఇవ్వలేము. మరి ఎవరికి వాళ్ళు అనుభవించవలసిందే. కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణము చేసే వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా, తృప్తిగా, ఆనందంగా ఉంటారు. అది లేని వాళ్ళ లక్షణాలు మీకు అందరికీ తెలిసిందే. ఇది లేదు, అది లేదు, అది కావాలి, ఇది కావాలి అని రకరకాలైనటువంటి కోరికలతో, హెచ్చు తగ్గులతో బాధపడుతూ ఉంటారు. కనుక ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు పెట్టండి. ఒక్కొక్క అడుగైనా వేయడం మొదలు పెట్టండి. జీవితము సుఖ సంతోషాలతో ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మలో కూడా కొనసాగుతుంది. ఇప్పుడు 8 మంత్రాలు భగవంతుని ప్రార్థన.